మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
చాలామంది తాము చేసే పనిలో స్థిరంగా ఉండలేరు. తాము చేసే ఉద్యోగం కానీ లేదా ఇతర పనులలో కానీ నిలకడగా ఉండలేరు. దీని వలన వారి ఇంట్లో ఆర్థిక వ్యవస్థ కూడా నిలకడగా ఉండదు. ఎప్పుడూ ఏవో సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఎటువంటి సమస్యలు రాకుండా ఉండాలంటే చేసే పనిలో స్థిరత్వం కావాలి. మరి ఎటువంటి పనిలో అయినా ఉద్యోగంలో అయినా స్థిరంగా ఉండాలని కోరుకునేవారు 7 ఆదివారాల పాటు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేసినట్లయితే మీరు చేసేది ఏ పని అయినా దానిలో స్థిరత్వం లభించి మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ముందుగా ఏ ఆదివారం నాడు అయితే ఈ పరిష్కారాన్ని మొదలు పెడతారో ఆ రోజు ఉదయం త్వరగా నిద్రలేచి తలారా స్నానం చేయాలి. ఆ తరువాత ఇంటినంతటినీ శుద్ధి చేసుకోవాలి. శుభ్రం చేసే నీటిలో కొంచెం ఉప్పు మరియు చిటికెడు పసుపును వేసి దానిలో కర్పూరం కూడా వేసి ఆ నీటితో ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత మీ ఇష్టదైవాన్ని పూజించుకొని ఈరోజు ఈ పరిష్కారం చేస్తున్నానని సంకల్పం చెప్పుకోవాలి. చక్కగా గోధుమ పిండిని కలిపి దానితో పూరీలు ఉండాలి. కొంతమంది పూరీలు తినరు. అటువంటి వారు చపాతీని కూడా తయారు చేసుకోవచ్చు. దీనితో పాటుగా ఎరుపు రంగులో కూడా ఒక ఆహార పదార్థాన్ని తయారు చేసుకోవాలి. రవ్వ కేసరిని తయారు చేసుకోండి. ఇలా ఈ రెండు పదార్థాలను తయారు చేసుకోవాలి. ఈరోజు ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే వారు మీ కుటుంబ సభ్యులు కలిసి ఈ పూరి లేదా చపాతీని మరియు రవ్వ కేసరిని తినాలి. లేదంటే బయట పేదవారు ఎవరికైనా పంచిపెట్టినట్లయితే మీకు స్థిరత్వం లభిస్తుంది. ఇంట్లో వారు ఎప్పుడైనా సరే వీటిని తినవచ్చు. లేదా పేదవారికి పంచిపెట్టినా సరే ఎంతో పుణ్యం లభించి మీరు చేసే ఉద్యోగంలో కానీ లేదా ఇతర ఇతర ఏ పనిలో అయినా నిలకడగా ఉండగలిగే మనసును ఆ దేవుడు మీకు ప్రసాదిస్తాడు. కనుక మీరు కూడా నిలకడ లేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటే ఆదివారం నాడు ఈ చిన్న పరిష్కారాన్ని మొదలుపెట్టి వరుసగా 7 ఆదివారాలు చేయాలి. మరి మీరు కూడా ఈ పరిష్కారాన్ని చేసి మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.